నేను ఈ హౌస్ ద్వారా పిలిపిస్తున్నా మొన్నే అంతర్జాతీయ దినోత్సవం చేసుకున్నాం ఆ సభలో నేను ఒక హామీ ఇచ్చాను ఒక్క సంవత్సరంలో ఒక లక్ష మందిని టాక్రా సంఘాలని మెత్మా సంఘాలని ఆంటర్ప్రి చేసి లక్షాధికారులు చేస్తామని ఒక మాట ఇచ్చాం లక్ష టార్గెట్ పెట్టుకున్నామని తెలియజేస్తున్నా అంటే మొత్తం ఒక సంవత్సరంలో లక్ష మంది ని తయారు చేయాలి అదే సమయంలో నేను మిమ్మల్ని కోరేది కాన్స్టెన్సీకి ఏ మందిని మీరు తయారు చేస్తున్నారు ప్రతి నియోజకవర్గంలో వెయ్యి మందిని డబ్బులు ఇచ్చేది ఇస్తాం లింక్ చేస్తాం ఫైనాన్స్ ఇస్తాం ఏ విధంగా చేయాలి అవన్నీ కూడా పెడతాం పెట్టిన తర్వాత మీరందరూ శ్రద్ధ తీసుకుని వెయ్యి మందిని మీరు చేయగలిగితే లక్ష డెబ్బై ఐదు వేలు అవుతారు టార్గెట్ లక్ష మీరు కలిసి వస్తే లక్ష డెబ్బై ఐదు వేలు అవుతుంది ఆ కల్చర్ వస్తే ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుందని మీకు తెలియజేస్తున్నా మొన్న ఒక్క రోజునే పది లక్షల మంది మహిళలకు ఉపయోగపడే విధంగా నాలుగు వేల నాలుగు వందల కోట్ల రూపాయల రుణాలు గాని సబ్సిడీస్ ఇచ్చాం ఒక చిన్న ఎక్స్పెరిమెంట్ చేసాం ఒకే రోజున మూడు లక్షల ఎనభై వేలు లావాదేవీలు ట్రాన్సాక్షన్ ఐదు కోట్ల విలువైన ప్రోడక్ట్లు ముప్పై ఐదు వేల రెండు వందల ఇరవై ఐదు డాక్రా ఉత్పత్తుల్ని ఓఎన్డిసి కింద ఆన్లైన్లో ఒక రోజులో మార్కెట్ చేయగలిగా ప్రపంచంలో ఎక్కడా జరగనటువంటి కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ శ్రీకారం చుట్టాం మన మహిళల చరిత్ర దీంతో చూస్తే అధ్యక్ష గిన్నీస్ రికార్డు వచ్చే పరిస్థితికి వచ్చింది గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అయితే మూడు నాలుగు అవార్డ్స్ ఇచ్చారు మోస్ట్ యూజర్స్ ఇన్ అని ఈ బిజినెస్ వీడియో లెసన్ వరల్డ్ రికార్డ్స్ యూనియన్ ది లార్జెస్ట్ ఈ కామర్స్ ఇనిషియేటివ్ బై స్టేట్ గవర్నమెంట్ టు ప్రమోట్ ఉమెన్ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ ప్రోడక్ట్ రెండో అవార్డు ది లార్జెస్ట్ ఈవెంట్ బై స్టేట్ గవర్నమెంట్ ఫర్ ది ప్రమోషన్ ఆఫ్ ఉమెన్ లెడ్ ప్రొడక్ట్స్ మూడో అవార్డు ది లార్జెస్ట్ ప్రీ బుకింగ్ క్యాంపెయిన్ ఫర్ అన్ ఈ కామర్స్ ప్లాట్ఫామ్ సప్ ఉమెన్ అంటర్ప్రెనోర్స్ ఈ మూడు అవార్డ్స్ వచ్చాయంటే ఇది నేను ఎంతో గర్వపడుతున్నా ఆంధ్రప్రదేశ్ లో ఉండే ప్రతి ఒక్క మహిళకి డాక్రా సంఘాలకి ఈ అవార్డ్స్ అంకితం చేస్తున్నానని చెప్పి చరిత్ర